వంగవీటి రంగా రాధా గారి అభిమానులు ఈరోజు ఉదయం నుండి తీవ్ర అలజడికి గురయ్యారు. కారణం, వంగవీటి రాధా గారికి ఈరోజు ఉదయం గుండెలో నొప్పి అయింది అని హుటాహుటిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. మైల్డ్ హార్ట్ స్ట్రోక్ అట. డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు. ప్రమాదం ఏమీ లేదు. నలభై ఎనిమిది గంటల అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పారట. సో తన ఆసుపత్రిలో ఉన్నారు అనే విషయం అటు తెలుగుదేశం పార్టీ నాయకులకనే కాకుండా వేరే పార్టీలో ఉన్నటువంటి పార్టీలతో సంబంధం ఏముంది. సో తన సన్నిహితులు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అందుబాటులో ఉన్నోళ్ళు విజయవాడలో ఉన్నటువంటి ఆ ప్రైవేట్ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అయితే వస్తూ ఉన్నారు. ఏం ఇబ్బంది ఏం లేదట. నలభై ఎనిమిది గంటల పర్యవేక్షణ తర్వాత ఇంటికి వెళ్ళొచ్చు అన్నారు. యాక్చువల్గా నిన్న ఇరవై మందితో తెలుగుదేశం పార్టీ ఒక నామినేటెడ్ చైర్మన్ల లిస్టు ప్రకటించినప్పుడు వంగవీటి రాధా గారికి కూడా ఏదైనా అవకాశం వస్తుంది అని చెప్పి వాళ్ళ అభిమానులు అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉన్నారు. ఎందుకంటే కూటమి పార్టీలు అధికారంలోకి రావడం కోసం ఆయన ఎన్నికలకు ముందు పని చేశారు కూడా, టీడీపీలోనే ఉన్నారు. సో నామినేటెడ్ చైర్మన్గా ఏం అవకాశం రాలేదు కానీ బట్ వాళ్ళ అభిమానులు అయితే టీటీడీ మెంబర్షిప్ పక్కా అని చెప్పి ఆ ఎక్స్పెక్టేషన్స్లో అయితే ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పాలక మండలి వేసినప్పుడు టీటీడీ మెంబర్గా వంగవీటి రాధా గారికి అవకాశం ఇవ్వచ్చు అని. మరి చంద్రబాబు నాయుడు గారి మైండ్లో ఏముందో తెలియదు కానీ బట్ అపార్ట్ ఫ్రమ్ that ఏమంటారు పొజిషన్, ఆ పదవి ఏంటి, బాధ్యతలు అనేది ఏంటి పక్కన పెడితే తన అనారోగ్యానికి గురయ్యారనే గురయ్యారు అనే వార్త అయితే వాళ్ళ అభిమానులను కలవరపాటుకు గురి చేసింది. So everything is okay, everything is all right, ఏం ప్రమాదం లేదు అనే ఆ వార్త వాళ్ళ ఖచ్చితంగా కనుక కాసింత కుదుట పడేలా చేసి ఉంటుంది. Get well soon sir.